తాండూరు కందులు రుచికి నాణ్యతకు మారుపేరు. తాండూరు కందిపప్పుకు దేశవ్యాప్తంగా డిమాండ్ ఉంది. కానీ ఆ కందులు పండించిన రైతులకు మాత్రం నిరాశ ఎదురవుతుంది. పండించిన పంట కొనుగోలు చేయటానికి ప్రభుత్వం కొత్త విధానాలు రూపొందించడంతో సతమతమైపోతున్నారు స్థానిక రైతులు. తాండూరు ప్రాంతంలో ప్రతి ఏడాది కంది పంట సాగు చేసే రైతులు తగ్గిపోతున్నారు.
దక్కన్ పీఠభూమిలో సారవంతమైన నల్లరేగడి నేలలు, ఎర్రమట్టి నేలల్లో పండే తాండూరు కందులకు మంచి డిమాండ్ ఉంది. అక్కడ పండే పంటలను దేశం నలుమూలల నుండి వచ్చి వ్యాపారులు వచ్చి కొనుక్కొని పోతారు. దాదాపు తాండూరులోనే 40,000 ఎకరాల్లో పండే కంది పంట ఏటికేడాది తగ్గిపోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నూతన విధానాలు రైతులకు ఇబ్బందిగా మారాయి. రాత్రికి రాత్రి మారిపోతున్న ప్రభుత్వ విధానాలతో రైతులు విసిగి వేసారిపోతున్నారు. కంది పంట పండించే సమయానికి గ్రామాల వారీగా ఏ రైతు ఎంత పంట ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారో వ్యవసాయ శాఖ అధికారులు నమోదు చేసుకుంటారు. కానీ అది సక్రమంగా జరగకపోవడంతో వారాల తరబడి పండించిన పంట సరైన ధరకు అమ్ముకోలేక ఇబ్బంది పడుతున్నారు.
ఒక రైతుకు 10 క్వింటాలు మాత్రమే కొనాలని జీవో వచ్చింది కాబట్టి ఆ 10 క్వింటాల వరకు వాళ్లకు కొంటామని కన్వీనియన్స్ వాళ్ళకి చెప్తున్నాం అనమాట. ఇంతవరకు 12,644 క్వింటాలు కొన్నాము. రోజు 1200 నుంచి 1300 క్వింటాలు కొంటున్నాం ప్రతిరోజు. ఏ రైతుకు ఏ రోజుకు ఆ రోజు కొని వాళ్ళకు పంపించేస్తున్నాం. ఎకరకు 6 నుంచి 7 క్వింటాల దిగుబడి వచ్చింది వాళ్ళకు. వాళ్ళకి ఏం చేసినంటే 5 ఎకరాలు 6 ఎకరాలు పంట వేసినప్పుడు ఒక 10 క్వింటాలు 20 క్వింటాలు ఒక 50-60 క్వింటాలు అయినాయి. ఒక రైతు 10 క్వింటాలు అంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు మా దృష్టికి తెస్తున్నారు.
మాకు 6 ఎకరాల పొలం ఉంది. ఆ ప్రకారం మేము ఇక్కడ అమ్ముకుడు మార్కెట్ సైడ్కి వచ్చాము. వస్తే ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే ఫస్ట్ 20 క్వింటాలు తీసుకుంటామన్నారు. ఇప్పుడు రాగానే ఏమన్నా మాకు రాత్రి రాత్రికి ఆన్లైన్లో మెసేజ్ వచ్చింది, 10 క్వింటాలు కొంటామంటున్నారు. దీనిపైన మాకు చాలా ఇబ్బంది అవుతున్నది, రైతులు చాలా నష్టపోతున్నారు. దీనిపైన మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వీడికి వచ్చినాకనే చెప్పిండ్రు ముచ్చట, వికారాబాద్ ఎక్కడో ఏవి దగ్గరికి వెళ్ళి సిగ్నేచర్ కావాలని చెప్తున్నారు. దానివల్ల చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే మాకు కావాల్సిందే ఉంది కదా, 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళం ఉన్నామని కొంతమంది అంటున్నారు. దానికి కొంతమంది ఒప్పుకోవట్లేదు.
15 క్వింటాలు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు 15 క్వింటాలు తీసుకోమని మేము అంటాము. ఇప్పుడు తక్కువ తీసుకుంటామంటే మేము ఎక్కడో ఏం చేయాలి వీటిని అని మేము అంతే సార్.
తక్కువనే ఉంది రేటు. కందులు అయితే ఈసారి బాగానే ఉన్నాయి. ఇక తీసుకున్నాక 20 10 క్వింటాల వరకు అన్నా ఇబ్బంది అవుతుంది రైతులకు, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అట్లని.
గవర్నమెంట్ నుంచి సరైన రేటు వస్తుందంటే మేము ఆశపడుతున్నాం సార్. బయటికి మార్కెట్లోకి వస్తే దళారు మాత్రం ఇష్టం వచ్చిన రేట్లు అడుగుతున్నారు. 4000 నుంచి 4000 అడుగుతున్నారు, 4500 అడుగుతున్నారు అన్నమాట. ఇష్టం వచ్చిన ధర చూస్తున్నారు. ఆ ధరకు గవర్నమెంట్ సహకారం చేయకపోతే మేము ఆ రేటుకి ఇవ్వాల్సింది, మేము నష్టపోవాల్సింది. అదే మాకు రైతుకు సహకారం చేయాలని మేము అనుకుంటున్నాం.
ప్రభుత్వం మొత్తం కొంటుంది అని ఇట్లా మాటలే చెప్తున్నారు కానీ పని ఏం జరగకొచ్చింది సార్. ఇక కొంతమంది తీసుకున్న వాళ్ళకు ఏం చేస్తున్నారు, కొంతమంది అప్పుడప్పుడు టోకెన్ లేకుండా తీసుకుంటున్నారు, టోకెన్ ఉన్న తీసుకుంటున్నారు. మాకైతే మేము అడగకుండా వెనకపోతుంటే వచ్చి ఊకి అడిగి అడిగి పోతున్నాం కానీ మాకు ఇదివరకు తీసుకుంటలేరు సార్. మరి గవర్నమెంట్ వెంటనే దీని మీద మంచి శ్రద్ధ తీసుకొని అధికారులు ఎవరైతే దీనికైతే పూనుకుంటున్నారో దీన్ని మంచి గట్టిగా బందోబస్తు మీద ప్రజలకు న్యాయం జరగాలి రైతులకు అన్నటువంటి మేము కోరుకుంటున్నాం సార్.
తాండూరులో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా కందులు కొనుగోలు చేస్తోంది. రైతులకు ముందుగానే వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చే కూపన్ల ద్వారా కొంటున్నారు. ప్రతి రైతు నుంచి కేవలం 10 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. చాలా మంది రైతులు 10 క్వింటాళ్లకు పైగా అమ్మకానికి మార్కెట్ యార్డుకు తీసుకొచ్చారు. మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ ద్వారా ఒక్కో రైతు నుంచి 25 క్వింటాళ్ల వరకు కొనుగోలు చేయడానికి అవకాశం ఉన్నా దాన్ని 10 క్వింటాళ్లకు కుదించడంతో రైతుల ఇబ్బంది అంతా ఇంతా కాదు.
ఇప్పుడు తీసుకొచ్చినాక 20 క్వింటాలు తీసుకోం, 10 క్వింటాలు తీసుకుంటామంటే ఎట్లయితుంది? ఆ టోకెన్ తీసుకునికనే 15 రోజులు తిప్పలాడ్డారు. వీడికి వచ్చినాక మళ్ళీ ఈఓ దగ్గర సంతకము ఇవి 10 క్వింటాలు తీసుకుంటామంటే ఎట్లయితుంది అని చెప్పేసి అందరు చేస్తున్నారు. 10 క్వింటాలే తీసుకుంటాం, 20 క్వింటాలు తీసుకోమంటే ఈరోజు కాంటా చేయనీయమని.
ఏం ధర ఉంది సార్? ధర లేదు, ఏం లేదు. గంజలు ఏమో 4000 ఉంది, ఇక్కడ 5500 సార్. 1000 రూపాయలు లాస్. ఆ తెచ్చిన దానికి కూడా టోకెన్ మా 15 రోజులు టోకెన్ తీసుకున్నాము. ఇప్పుడేమో మా 20 క్వింటాలు వేసుకోవచ్చాము. ఇక్కడ 10 క్వింటాలు జోకుతామంటారు. దానికి ఇప్పుడు మళ్ళీ ఏ తోకోవాలి, మళ్ళీ ఆడ సిగ్నల్ ఏ లేడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మేము? ఇప్పుడు మేము ఆ 10 క్వింటాలు జోకుతామంటారు. వాళ్ళు ఎట్లా జోకని సార్? జోకని అవి కూడా బంద్ చేయాలి ఈరోజు. అసలు కాటనే బంద్ చేయాలి అసలు.
ప్రతిరోజు రైతు ఇబ్బంది పడుతూనే ఉన్నాడు సార్. ఎందుకంటే వాళ్ళ దగ్గర పంట ఎక్కువ దిగుబడి వచ్చింది. 10 క్వింటాలు తీసుకుంటాం, 20 క్వింటాలు తీసుకుంటాం అంటే వాస్తవానికి కంది పండించిన భూమి లోపల ఆడ వాళ్ళు సర్వేలో కంది పండింది, ఈడనేమో వీళ్ళు ఆన్లైన్లో రాలేదు, అది తీసుకురా ఇది తీసుకురా అని సతాయిస్తున్నారు. కంది పంట వేసినాం, సర్వే నెంబర్ 57 మిట్టబాస్పల్లి, కంది పంట ఉన్నది 6 ఎకరాలు, ఆన్లైన్లో లేదు. మేమేం చేయలే, అది ఇంతవరకు లిస్టు మళ్ళీ వస్తుందంటే రాయలేరు. ఈ విధంగా చాలామంది ఉన్నారు ఇక్కడ.
రైతు ఒక్కంటికి 10 క్వింటాలు తీసుకోమని ప్రభుత్వం ఆదేశించింది. దాని ప్రకారమే ఒక రైతుకు 1 ఎకరా ఉంటేనేమో 5 క్వింటాలు, 2 ఎకరాలు ఆ పైన ఉన్న 10 క్వింటాలే, అంతకన్నా ఎక్కువ తీసుకునే వీలని మాకు సర్కులర్ ఇచ్చారు. దాని మీద రైతులు కొద్దిగా గొడవ చేస్తున్నారు. అది 20 క్వింటాలు తీసుకోమని గొడవ పెడుతున్నారు. కానీ ప్రభుత్వ ఆదేశాన్ని పరంగా మనం 10 క్వింటాలు తీసుకుంటాం ఒక రైతు దగ్గర. దానికి అగ్రికల్చర్ ఆఫీసరు, రెవెన్యూ సెక్రటరీ ధృవీకరణ పత్రం తెస్తేనే ఆ కందులు కొనుగోలు చేయబడతాయి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.